కొల్లేరు ప్రజల మహానాయకుడు సైదు గంగరాజు 101వ జయంతి సందర్భంగా కొల్లేరు నాయకురాలు ఘంటసాల వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో ఏలూరులోని యాదవ కమ్యూనిటీ హాల్లో జరిగిన సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి కొల్లేరు ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలలో 2024వ సంవత్సరంలో 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించి ప్రతిభను చాటిన విద్యార్థులకు సైదు గంగరాజు కుటుంబ సభ్యుల సౌజన్యంతో సైదు గంగరాజు అవార్డు పేరుతో నగదు బహుమతి, మెమెంటో, విలువైన పుస్తకాలు అందించి అభినందించారు. ఈ సందర్భంగా జేసీ ధాత్రిరెడ్డి మాట్లాడుతూ కొల్లేరు ప్రాంతంలో పుట్టి ప్రభుత్వ పాఠశాలలో కష్టపడి చదివి 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించడం చాలా అభినందించదగ్గ విషయమని అన్నారు. అదేవిధంగా కష్టపడి చదివి ఉన్నత స్థాయికి చేరుకుని కన్న తల్లిదండ్రులకు ఊరికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నగదు బహుమతులు అందించి విద్యార్థులను ప్రోత్సహిస్తున్న సైదు గంగరాజు కుటుంబ సభ్యులని ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఘంటసాల వెంకటలక్ష్మిని అభినందించారు. సభాధ్యక్షులు ఘంటసాల వెంకటలక్ష్మి మాట్లాడుతూ కొల్లేరు ప్రజల మహానాయకులు సైదు గంగరాజు జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుని కొల్లేరు ప్రాంత అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవల్ని కొనియాడడం ప్రతి ఒక్కరి బాధ్యతని అన్నారు. ఆయన అడుగుజాడల్లో నడిచి కొల్లేరు ప్రాంత అభివృద్ధికి కొల్లేరు ప్రాంత నాయకులు కృషి చేయాలని అన్నారు. అదే ఆయనకిచ్చే ఘనమైన నివాళని తెలియజేశారు. ఆయన జయంతి సందర్భంగా 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకి ప్రోత్సాహక బహుమతులు అందజేయడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొల్లేరు ప్రజల వేదిక కన్వీనర్ మానవతావాది చింతపల్లి వెంకటనారాయణ, పైడి చింతపాడు గ్రామ సర్పంచ్ ముంగర వెంకటేశ్వరరావు, శృంగవరప్పాడు మాజీ సర్పంచ్ ఘంటసాల రామాంజనేయులు, సైదు గంగరాజు కుమారులు మృత్యుంజయరావు, ఉమామహేశ్వరరావు, రిటైర్డ్ ప్రభుత్వ ఉపాధ్యాయులు సత్యనారాయణ, వివిధ కొల్లేరు గ్రామాల పెద్దలు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కింద
ఆ చేతిలో పట్టుకున్నావా?
వీళ్ళే అమౌంట్ అక్కడి నుంచి పంపించారు.
అచ్చా అచ్చా, స్పాన్సర్ చేస్తున్నారా?
అవునండి. మీరు ఇంకెవరు?
ఇంకెవరు రండి మీరు.
ఏ రండి ఫాస్ట్గా. సర్టిఫికేట్
మారిన తర్వాత
తర్వాత తీసుకుంటారు. సర్టిఫికేట్ ఇలా పట్టుకో. సర్టిఫికేట్. కంగ్రాచులేషన్స్. రండి లాస్ట్ మీరేనా? ఇంకా వాళ్ళ పాప లేదని తొందర వచ్చారు. రండి.
తేజవతియా? ఎక్కడి నుంచి? ఇంగిలిపాక నుంచి. Okay, you can take the mic.
10th class మార్కులు ఏంటి చెప్పు.
ఏ స్కూల్కి వెళ్ళారు మీరు? ఓకే, స్కూల్ ZPHS. ఎన్ని మార్క్స్ వచ్చాయి మీకు 10thలో? Very good, very good. మీరు సొంతంగా చదువుకుని స్కాలర్షిప్సా?
అవును సార్. అంటే గంగరాజు గారు అవార్డు అని చెప్పేసి మేము అందరూ జనసంతలో పెట్టాము. ఆయన పేరు ప్రశంసాపత్రము అంతా ఇస్తున్నాము.
సో
రండి, మీరు మాట్లాడతారు.
సో.